Hi to all, welcome to Jagathi Varma vlogs. And మన jagathi అయితే లైక్ మీలాగే అందరిలాగా మంచిగా వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కడదామని చెప్పేసి బయలుదేరి ఒక ప్లేస్కి వచ్చినాం. ఇక్కడ అన్ని రాఖీలన్నీ ఒక వందల పైన రాఖీలు ఉన్నాయి. వీటిల్లో ఒక ఇరవై ముప్పై సెలెక్ట్ చేస్తూ ఉంది. అంటే సెలెక్ట్ అంటే I mean అన్నీ తీసి డా బాక్స్లో వేసి నింపేస్తూ ఉంది. ఫైనల్లీ ఒక ఐదారు రాఖీలు అయితే తీసుకున్నాము. చూడండి ఎంత క్యూట్గా ఏదో లైక్ పెద్ద అమ్మాయిలాగా షాప్కి వచ్చి వాళ్ళ పెద్దవాళ్ళతో పాటు రాఖీలన్నీ కొనేస్తుంది.
తీసుకోవాలి.
నిషిగానికే ఓనికి కట్టాలి, ఓనికి ముగ్గురికి కట్టాలి, ఓనికి ఓనికి ఓనికి.
పుల్ల ఉంటుంది. పుల్ అది అది పుల్ల అంటే ఇది బాగుంటుందమ్మా.
సరే అయితే ఆడ పెట్టినాక తిందాం, సరేనా?
ఆడబెట్టి తిన్నాం.
వీళ్ళ గోల వీళ్ళకే ఉంది చూడండి. ఏం తినాలి, ఎట్లా తినాలి, ఇదే గోల.
నాకు ఆడ పెట్
jagathi మామూలు jagathi
ఆడబెట్టి తిన్నాం. ఓకే.
ఆడ పెట్టే తినాలంట.
అయితే
ఇప్పుడు వద్దు, చెప్పు తీసుకుంటుందట అది.
నీకు ఏ స్వీట్ ఇష్టం jagathi అందులో?
ఇది చాక్లెట్ స్వీట్.
కాదు, నువ్వు తేజ్ అన్నయ్యకి ఏ స్వీట్ ఇస్తావు అందులో?
చాక్లెట్ స్వీట్. ఇది షా అక్కికి ఇది షా.
అక్కికి, గౌతమ్కి,
గౌతమకు ఇది షా.
నిషుకి,
నిషికు ఇది రావుల ఏదన్నప్పుడు ఏదన్నప్పుడు ఏదన్నారు
రాహుల్? ఇంటి దగ్గర ఉన్నాడు రాహుల్.
ఇది లావకు.
పోయిందా
అది ఇస్తావా? మరి నీకు
నాకు ఇది ఇష్టం.
మరి మీ చెల్లెకే?
అది ఇష్టం. చెల్లకి ఏది ఇస్తావు?
చెల్లి తినొద్దు,
తింటారు.
తింటారా?
తినొద్దే.
ఇది తింటా.
ఓ
ఓకే. rakhi తెచ్చినావా అన్నయ్యకి?
తెచ్చిన.
తెచ్చినావా? నైట్ తెచ్చినావా మార్నింగా?
ఇక ఈడ తెచ్చిన.
Wow, very good. ఇప్పుడు వెళ్తావా అన్నయ్య దగ్గరికి? మరి నువ్వు లంగావని జాకెట్, లంగ జాకెట్ డ్రెస్ ఎందుకు ఇప్పేసినావు?
ఇప్పేసుకున్నది ఇగో అంతా రెడీ చేస్తే గాజులు గీజులు అవన్నీ వేస్తే మొత్తం ఇప్పేసి అది వేసుకున్నది. మళ్ళీ వేసుకుంటావా ఇప్పుడు పోయి వెళ్ళేటప్పుడు? ఓకే.
తింటా.
jagathi అలిగింది. దేనికి అలిగిందో అర్థం కాదు.
ఆమెను వీడియో తీయలేదంట ఇందాక.
ఎందుకు అలిగినావు నువ్వు
ఆహా, ఫోటో ఫోటో తీయలేదంట.
jagathi?
దా
దేనికి అలిగినావు చెప్పు.
దా ఎత్తుకుంటుందా?
చెప్పు మమ్మీ ఏదన్నా ఈమెకు.
సరే దిగుదాంలే, దా.
సరే దా, నేను ఎత్తుకుంటుందా.
దా.
Come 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 come. Yeah okay.
మంచి డ్రెస్ వేస్తే ఇప్పి ఆడేసింది. ఏది
మంచి డ్రెస్ తెచ్చిన జగతికి, అదంతా డ్రెస్ తీసేసి పడేసింది వెంటనే, ఉబ్బరమైందని. పాపం పొద్దున్నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి డ్రెస్ వేసుకొని, తర్వాత మా అక్క మాకు రాఖీలు కట్టి ఆ వీడియోస్ తీసి అంతా రెడీ అయ్యేసరికి పాపం ఫుల్ నిద్ర వచ్చేసింది. సో పడుకుండిపోయింది ఆటోలోనే. వీళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో jagathi ఏమో ఫుల్ డీప్ స్లీప్ అయిపోయింది. కట్ చేస్తే ఇక్కడేమో వెళ్తుంటే మధ్య గ్యాప్లో ఫుల్ వర్షం అయిపోయింది, అందులోనూ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
వర్షం అనుకుంటేనే వీళ్ళు ఇంత ఇంత వర్షం.
సెవెన్కి వెళ్ళేది కాస్త నైన్ ఓ క్లాక్ వెళ్ళినాం అప్పటికి. సో అప్పటికి ఫుల్ నిద్ర.
చూడండి, కట్ చేస్తే jagathi వాళ్ళ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వచ్చింది, నిద్ర లేచింది. ఇక నువ్వు కూడా వచ్చినావు కానీ ఇంపార్టెంట్ jagathi కదా.
నేను కూడా వచ్చిన.
సో yeah, you also important.
నేను కూడా ఇంపార్టెంటే మామ.
And
Surprise.
Jagathi పాపం jagathi వాళ్ళ అన్నయ్య వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి నిద్రపోయింది, ఆగమాగం అయిపోయింది. నిద్ర వస్తుందా jagathi? నిద్ర వస్తుందా?
చెప్పుడు తెప్ప పట్ట పట్ట కొడుతున్నావా?
బొట్టు పెట్టు,
జ- jagathi
బొట్టు పెట్టు.
jagathi jagathi rakhi కడుతుంది వాళ్ళ అన్నయ్యలకి. So very happy. Jagathi కడుతుందేమంటే jagathi మొత్తం పెద్దమ్మతోనే కట్టిస్తుంది.
జర దాని దిక్క వంగండ్రా, అది నిద్ర మాపులో ఉంది. ఆ బిడ్డ వండుకున్నది.
jagathi ఫుల్ నిద్రలో లేచి వచ్చింది ఆటోలో.
ఆ ఇంటికి రాగానే లేచింది మళ్ళా.
jagathi jagathi ఏం మాట్లాడతలేవు?
ఇగో అక్కన్న ఈ చేయబట్టు
rakhi కట్టేసి ఇంకా కట్టి ఇప్పుడు కట్టేస్తుంది చూడండి.
కడతావా?
ఫుల్ టైట్ కట్టేస్తుంది.
పోయినసారి ఉరికి కట్టింది, ఈసారి మబ్బు కింద అనుకో పండుకుంటా పాప.
కట్టే jagathi.
పట్టు, చేయి పట్టుకో, ఇట్లా పట్టు, ఇట్లా చేయి పట్టుకో.
jagathi బాగా కడుతుంది.
అట్లా పట్టు.
సూపర్. మొత్తం నిద్ర మూడ్లో ఉంది jagathi.
ముఖం ముఖం కడగలే.
ఆటో దిగేసరికి నిద్రలోనే ఉంది. యాక్చువల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు jagathiki అన్నయ్యలు, కానీ అందరు కొంచెం విలేజ్లో ఒకరు, తర్వాత అట్లా అట్లా వేరే వేరే లాంగ్ ఉన్నారు. సో అందుకని త్రీ మెంబర్స్తోనే కట్టించేస్తుంది ఇప్పుడు. ఈ గ్యాప్లో తులసి కూడా ఏడ్చింది. తులసి ఏ తులసి ఏడ్చిన వీడియో చూడాలంటే తులసి ఛానల్కి వెళ్ళి చూడండి, ఎందుకు ఏడ్చింది ఎట్లా ఏడ్చిందో తెలుస్తుంది.
చేయి పట్టుకో, చేయి పట్టుకో, అన్న చేయి పట్టుకో.
అండ్ ఇంకోటి, ఇక్కడ ఇప్పుడు rakhi కట్టించుకుంటారు గౌతమ్.
అన్నది పట్టుకో చేతు.
jagathi rakhi కట్టనీకి వచ్చింది, గౌతమ్ పన్ను ఊడిపోయింది. సో గౌతమ్ ఎక్కడ ఊడింది? దవడ పన్నా ఫ్రంటా? అరే షిట్, ఒకసారి పన్ను చూపియావు బాగుంటుంది.
స్వీట్ పెట్టమని.
ఏడుంది చూద్దాం. నాకు కూడా ఊడిపోయినాయిలే చూపి.
పన్ను పక్కకు వస్తుంది.
అయ్యా పన్ను ఊడిపోయింది.
పన్ను పక్కకు కూర్చున్నదంట.
పన్ను పక్కకు కూర్చున్నదా? Very good.
ఇగో అన్నకెట్టు.
jagathi అన్నయ్య కట్టు,
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
తింటుంది అది మెల్లగా.
బొమ్మలాగానే.
ఫుల్ డల్ అయింది, లేకపోతే ఇంతవరకు పరిగెడుతుండే కానీ పాపం.
నిద్ర నిద్ర మా బిడ్డ అసలు ఆడ వండిందంటే ఈడ లేచింది.
తేజకెట్టు, తేజకెట్టు,
తేజన్న కెట్టు,
తులసి jagathiki అదృష్టం కదా మంచిగా ఇంతమంది అన్నయ్యలు
తింటా తినని
కదా.
అన్నకెట్టు, ఇంకా
తిను తిను తిను
అన్న కెట్టు,
అన్నకెట్టు.
తింటుందే,
తేజన్న కెట్టు
తింటుంది.
తింటున్నావా jagathi?
పెట్టింది పెట్టింది అలా పెద్దమ్మ పెట్టింది.
ఉంటుంటే తులసిలాగా తులసిలాగా చేస్తుంది jagathi.
ఆమె కావాలా? ఇక అన్నకెట్టు.
తిను, వద్దులే, తిను తిను.
అరే ఒక పెట్టు అన్నకి.
తిను.
Very good.
happy Rakshabandhan అన్నయ్య చెప్పు.
బాగా చెప్తుందా?
పట్టుకో తిప్పింగా
ఓకే.
నిద్ర మొక్క మీద rakhi కట్టు.
యాక్చువల్ లాస్ట్ ఇయర్లో ఫుల్ ఎంజాయ్, బట్ ఇప్పుడు మొత్తం నిద్ర మబ్బులోనే ఉంది.
లేపు లేపు.
అరే ఇప్పుడు వీళ్ళు కూడా కాలు మొక్కాలి కదా.
నేను పట్టు, నేను పట్టు.
ఓ షట్.
లేపాల, దీపాలు అక్కడ పెట్టాలా.
నిలబెట్టాలి మళ్ళీ.
అరే
అన్నల మీద ఇట్లా ఎత్తు, ఇట్లా ఎత్తు, సరేనా? లేవు.
ఒంగు వాడిని వంగ అంటుంది.
వంగాలేమో.
నువ్వు లేవు పైకి.
కాదు, వాడిని నువ్వు వంగ అంటుంది మెల్లగా.
లేవు, నేను పట్టుకుంటా. లేవు, లేవు. లేస్తే మంచిగా మొక్కుతారు నీ కాలు. లేవు.
అవును jagathi.
నీ కాలు మొక్కుతారే.
మా తేజ ఆ, jagathi మంచిది, మా jagathi మంచిది.
నువ్వు అంటుంది. ఏయ్ నే ఇట్లా నెత్తి మీద ఎయ్, అన్న నెత్తి మీద ఎయ్.
ఏ ఇట్లే ఇట్లే.
సూపర్.
వంగురా,
అందరికి
అక్కి మంచి
మీరు వంగురా అక్కడ.
రెండు రెండు.
వంగరు నీ అమ్మ కాదు.
అరే అరే అరే
నీ కాలు మొక్కరు తల్లి.
సూపర్, వెరీ గుడ్.
లేవు. అన్నలు మొక్కుతారంట మంచిగా, మొక్కించుకోరు.
ఇంక మీరే జరిగి మొక్కండి అక్కడ. ఒకరొకరు మొక్కండి.
మొక్కిర్రు మొక్కి మొక్కిండ్రు కానీ.
మొక్కండి ఇంకా. అక్కి ఇంకా మొక్కిన సైడ్ మొక్కుతారు.
ఇంక అయిపోయింది.
ఓకే, కంప్లీట్ అక్క అయిపోయింది.
అయిపోయింది.
సో సూపర్ అయితే Very good.
నిద్ర మామూలు ఉంది బాగా ఇంకా.
జగతిది అల్చల్ అల్చల్ అయితే అల్చల్ అవుతుంది అనుకున్నాం కానీ మొత్తం సైలెంట్ అయిపోయింది జగతిది.
ఇది పడేసి వస్తుంది.
పడేసి.
పన్ను పడేసేయండి, ఇది పన్ను ఇంపార్టెంట్. ఎవరికైనా ఇచ్చావు?